ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పన్నీర్ శంకు పూల బిర్యానీ అండి. చూడండి ఎంత బాగుందో, తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. శంకు పూల పన్నీర్ బిర్యానీ తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. నమస్తే అండి. ఈరోజు మనము పన్నీర్ శంకు పూల బిర్యానీ తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఇక్కడ బాస్మతి బియ్యం నేను ఒక వన్ గ్లాసు నానబెట్టుకునే తీసుకున్నానండి. అలాగే పన్నీరు వన్ కప్పు, పచ్చిమిర్చి ఒక పది, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, పచ్చి కొబ్బరి పేస్టు ఒక కప్పు, అలాగే శంకు పువ్వులు మరగబెట్టి తీసుకున్న జ్యూస్ అండి. శంకు పువ్వులు అంటే ఇలా ఉంటాయి, అందరికీ తెలుసు కదా. ఈ శంకు పువ్వులతో తీసిన ఇది జ్యూస్ అండి. అలాగే కొంచెం గరం మసాలా, ఇక్కడ ఒకటి బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క. ముందుగా మనం తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. పాన్ పెట్టుకుందాం. ఇక్కడ ఒక పాన్ పెట్టుకొని ముందుగా మనము పన్నీర్ని మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఇలాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, పన్నీర్ పీసెస్ ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. మనము ఒక ప్లేట్లో తీసేసుకుందాము. పన్నీర్ని మనము ఇలా ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా. మళ్ళీ మనము ఇదే పాన్లో సాజీరా, ఇలాచి, లవంగ, చెక్క, ఒక బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి కొంచెం చిట్పట్ అనేటప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేద్దాము. పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గే వరకు కలియపెడుతూ ఉందాం. మిర్చి కొంచెం మగ్గినట్టు అయినాయి కదా. ఇప్పుడు మనము అల్లం పేస్ట్ కూడా వేసేద్దాము. అల్లం పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఇలాగా కలియ పెట్టుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేద్దాం. కొత్తిమీర, పుదీనా ఈ నెయ్యిలో వేగటం వలన చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. కొంచెం ఇలాగా కలిపెట్టుకున్నట్టు చేసి నేను ఇదే గ్లాస్తో రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోయాలి. అయితే ఒక గ్లాసు నేను శంకుపూల జ్యూస్ని పోస్తున్నాను. అలాగే ఈ వన్ కప్పు కొబ్బరి పేస్ట్ని కూడా వేస్తున్నాను. ఈ కొబ్బరి పేస్ట్ వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది షుగర్ పేషెంట్స్ కూడా తినవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్దిసేపు మంచిగా మరగనిద్దాము. చూడండి, మంచిగా ఇలాగా మరుగుతుంది కదా. మరిగేటప్పుడు కొంచెం గరం మసాలా, అంటే ఒక half table spoon garam masala, రా సాల్ట్ వేద్దాము. వేసి మంచిగా ఇలాగా కలియపెట్టుకుందాము. ఒక గ్లాసు రైస్కి మనం ఒక గ్లాసు శంకుపూల రసాన్ని వేసాము. అలాగే వన్ కప్పు కొబ్బరి పేస్ట్ వేసాము కదండి. ఎందుకంటే నానినాయి కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాసే సరిపోతాయి రైస్, రైస్కి వాటరు. ఇప్పుడు మనము ఈ బాస్మతి రైస్ని వేసేద్దాము. వేసి మంచిగా ఇలాగా కలిపెట్టినట్టు చేసి మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, మంచిగా దగ్గరకు అవుతుంది కదండి, సూపర్గా ఉన్నది. ఇప్పుడు మనము ఈ పన్నీర్ పీసెస్ని ఫ్రై చేసి ముందుగా పెట్టుకున్నాం కదా ఒక ప్లేట్లో, ఇవి కూడా వేసేద్దాము. వేసి మొత్తం మళ్ళీ మంచిగా కలియపెట్టినట్టు చేసి మళ్ళీ మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి ఈ శంకు పువ్వుల బిర్యానీతో. శంకు పువ్వులతో టీ తాగుతారు, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు ఒక ఫైవ్ ఒక టూ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ ఉడకనిద్దాము. ఒకసారి మళ్ళీ మూత తీసి చూద్దాము. వావ్, చూడండి ఎంత మంచిగా పొడి పొడిగా అయిపోయింది కదా. చూడండి ఎంత మంచి పొడి పొడిగా అయిపోయిందో. ఇంతేనండి, శంకు పూల బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ శంకు పూలతో మంచిగా కాఫీ చేస్తారు, టీ కూడా చేస్తారండి. చాలా బాగుంటుంది. హెడేక్ తగ్గుతుంది దానివల్ల. అలాగే మైగ్రేన్ పెయిన్ కూడా తక్కువ అవుతుందండి. ఫేస్లో కూడా చాలా మంచి గ్లో కూడా వస్తుంది. దీనివల్ల ఇంకా చాలా ఆరోగ్య బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతే అయిపోయిందండి. చూడండి ఎంత మంచిగా ఉన్నదో ఇవి శంకుపూలు. ఇంతేనండి శంకుపూల బిర్యానీ, శంకుపూల పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూస్తానికి ఇంత బాగుంది కదా, అలాగే తింటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీంతో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.